ఇప్పుడు
మ్యూజిక్ కూడా బాగా చేసుకున్నాడు. అంతా కొత్త వాళ్ళతో వెళ్తున్నాడు వీడు కూడా మొత్తము.
అవునా?
ఫోటోగ్రాఫర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, ఆర్ట్ డైరెక్టరు, మొత్తం టీమ్ యంగ్స్టర్స్తోనే పోతున్నాడు. సో మన ఇన్వాల్వ్మెంట్ పెద్దగా ఉండదు కానీ బట్ బ్యాకింగ్ అయితే ఉంటుంది.
వెరీ అవును. బాగుంది. నువ్వు చెప్తున్నది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే తనే రాసుకుని, తనే డైరెక్ట్ చేసుకుని,
2.5 ఇయర్స్గా రాసుకుంటున్నాడు తను.
నీ డబ్బు నీది కదా, డబ్బు శ్రమ, అదే ఇదొక గేమ్ చేంజర్ అనుకో ఇంకా నీ లైఫ్ కి.
అంతే. అంతే ఇక. అంతే.
ఎందుకంటే ఇప్పుడు 40 ఏళ్ళ క్రితం నీ జర్నీ ప్రారంభించి, కాకపోతే అందరికీ సన్ స్ట్రోక్స్ బాగా తగులుతున్నాయి కొన్ని కొంత. ఇప్పుడు మరి Ram Charan great, Allu Arjun great, Mahesh Babu great, అందరూ సన్స్ అందరూ
అవును. అంతే కదా! అంతే, వాళ్ళ టాలెంటేనండి ఇక్కడ. వాడు నిలబెట్టుకోగలిగితే నిలబడతాడు.
నీ ప్రామిస్ ఏంటి నీ కొడుకు మీద?
వాడు నిలబడతాడు అనిపించింది నాకు.
అనిపించింది.
లేకపోతే నేను ఎంకరేజ్ చేయను.
కరెక్ట్.
నేను ఎందుకు రిస్క్ చేస్తాను?
ఇది కరెక్ట్. ఇంకో పని చేసుకోమని చెప్తావు, అందులో సక్సెస్ అవరా అని చెప్తావు.
అంతే కదా! అంతే. నేను రిస్క్ ఎందుకు తీసుకుంటా?
కరెక్ట్.
ఎందుకంటే అవతల వాళ్ళకి తెలియదు కాబట్టి రిస్క్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదు.
కరెక్ట్.
ఇప్పుడు నేను నమ్ముతున్నాను కాబట్టి సరే. కానీ ఇప్పుడు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసాం ఇప్పటికి లైఫ్లో, ఏదో ఒక ఛాలెంజ్ అంతే కదా!
ఇదొకటి. అంతే అంతే.
చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చాము, చాలా ఫేస్ చేసాము.
అదే నేను ఇప్పుడు నిన్ను కనెక్ట్ చేస్తే, ఓపెనింగ్ సీను ఇప్పుడు ప్రెసెంట్ సీను కనెక్ట్ చేస్తే, నువ్వు మద్రాస్ లో మనం రూమ్ లో ఉన్నప్పుడు నీ స్ట్రగుల్, ఒక గ్రాఫ్ లోంచి వచ్చి ఇప్పుడు మళ్ళీ నీ కొడుకు టైంలో
అవును, ఇప్పుడు అదే స్ట్రగుల్. మళ్ళీ స్ట్రగులే. ఎందుకంటే సినిమా తీయటం ఒక ఎత్తు, నాకు ఇప్పుడు రేపు రిలీజ్ కూడా చేయాలి కదా!
రిలీజ్ చేయాలి.
రిలీజ్ చేయాలి, దాన్ని ప్రమోషన్ చేసుకోవాలి.
లేదు, దిల్ రాజు గారు ఉన్నారు, సురేష్ ప్రొడక్షన్స్, మైత్రి మూవీస్ వాళ్ళు ముందుకొచ్చి చాలా సినిమాలు చేస్తున్నారు.
చాలా మంది ఉన్నారు. చాలా మంది ఉన్నారు. కంటెంట్ బాగుంటే ఎవరైనా.
నువ్వు ఎవరి దగ్గరికి నీ కథ పట్టుకెళ్ళినా కూడా నిన్నేమి నో పో అని అనలేరు కదా.
అట్లేం ఉండదు, అట్లా అంత ఈజీ కాదు.
మరి? ఈజీ కాదు, at the very same time difficult కూడా కాదు.
కాదు కాదు, అంత ఈజీ ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఒక గ్యాప్ కూడా వచ్చింది కదా, వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారంటే 7-8 ఇయర్స్ గ్యాప్ వచ్చింది అనేది ఉంటుంది. పైగా రోజుకో కొత్త డైరెక్టర్ వస్తున్నాడు.
రోజుకి ఒకటేంటి,
వస్తున్నారు. ఎవ్రీ ఫ్రైడే వస్తున్నారు.
నీ కొడుకే వస్తున్నాడు, ఎవరో కొత్త.
ఎవ్రీ ఫ్రైడే మారుతూ ఉంటుంది.
అదేలే.
సిలబస్ మారుతూ ఉంటుంది, సక్సెస్ మారుతూ ఉంటుంది, మార్కెట్ వాల్యుయేషన్ మారుతూ ఉంటుంది కదా.
కరెక్ట్.
సో మనం వెనుకబడిపోయామనే ఫీలింగ్లో ఉంటుంది. అందుకోసమని మనం ఇంకో ఏదన్నా ప్రూవ్ చేసుకొని దాని నుంచి మళ్ళీ కంటిన్యూ చేయాలనేది ఉంది. వాడి డైరెక్షన్, వాడి యాక్టర్ అనేది వానికి బోల్డన్ని కథలు ఉన్నాయి దగ్గర ఇప్పటికి 25 కథలు రాసుకున్నాడు. అసలు కాన్సెప్ట్లు వింటే లేలే సర్ప్రైజ్ అవుతా ఉంటా.
ఎందుకంటే అవునా? ఇండస్ట్రీ
sukumar గారి కథ విని, sukumar గారి పుష్ప 2 షెడ్యూల్ చేసాడు వీడు.
ఓహో.
చేసిన తర్వాత వాళ్ళు అవుట్డోర్ వెళ్ళినప్పుడు సరే అప్రెంటిస్గా తీసుకెళ్లారు కదా, సరే నీ గ్యాప్లో ఆ కథ రాసుకుంటాను, అంటే రాసుకోమని చెప్పా. లైన్ విన్నాను. లైన్ కూడా వినదలుచుకోలేను సార్. బీబీఏ తర్వాత నేను ఎంబీఏ చేయించడానికి పంపిద్దాం అనుకున్నాను యాక్చువల్‌గా. కానీ తను నా దగ్గర పనిచేసిన డైరెక్టర్లందరితో బాగా కనెక్టింగ్ ఉంటాడు. వాళ్ళకి అది చెప్తున్నాడు. నాకు ఓ రోజు డైరెక్టర్ ఫోన్ చేసి, సార్ దినేష్‌ని మీరు అనవసరంగా ఎంబీఏలు గింబీఏలు వద్దు సార్. ఇంక ఏజ్ మళ్ళీ ఎంబీఏ చేసినా కూడా తను సినిమాలోకి రావాలనుకుంటున్నాడు. అనంటే లేదు లేదు ఎందుకు మనం పడిన స్ట్రగుల్ చాలు. కొంచెం వాని సెక్యూర్డ్ లైఫ్ ఉంటే బెటర్ ఏమో. లేదు లేదు అసలు లేడతను. మాకు ఈ లైన్‌లు చెప్తున్నాడు చాలా బాగుంటున్నాయి. మీరు ఒకసారి వినండి. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా దీంట్లోనే కంటిన్యూ చేయండి. సరే చాలా కాలం తర్వాత అప్పుడు నేను అసోసియేషన్ ప్రెసిడెంట్‌గా ఉన్నా. కరోనా వచ్చింది. మొత్తం సర్వీస్‌లో ఉన్నాం. అసలు వీళ్ళని పట్టించుకునే పరిస్థితులు లేవు.
అవును.
ఒకరోజు ఫైన్ డే పట్టుకొని నువ్వు వింటావా ఇనవా అంటే సరే అని విన్నా. లైన్ చెప్పే స్టైల్ ఇవన్నీ బాగా నచ్చినాయి నాకు. వాడు వాడే పదాలు గాని, వాడి Language, vision.
లాంగ్వేజ్. Vision.
ఓడియమ్మ వీడు బానే ఉన్నాడే అనిపించింది. అప్పటిదాకా అసలు నిల్ ఇంప్రెషన్, జీరో ఇంప్రెషన్ నాకు.
ఏదో చదువుకున్నాడులే అనుకున్నావు నువ్వంతే.
అనే దాంట్లో ఉన్నాము. జీరో ఇంప్రెషన్. బానే ఉన్నాడు అనిపించింది. సరే అని, సరే నువ్వు డెవలప్ చేసుకో అన్నాను. అనుకున్న ఆ టైంలో సత్యానంద్ గారు నాకు బాగా ఫ్రెండు. వైజాగ్ సత్యానంద్ గారు.
ఆ!
సో, ఆయన మీద మాట్లాడుతున్నప్పుడు వీడు కథ రాసుకొని నా దగ్గర పంపించండి ఒక 6 నెలలు నేను చూసుకుంటాను అన్నాడు కరోనా టైంలో. సర్లే వీడు అని పంపించా. పంపించి 6 నెలలు చేసాడు. ఆయన విపరీతంగా విని, అసలు ఈ బ్యాచ్ మొత్తంలో వీడే నెంబర్ 1 సార్ అన్నాడు. సో, అయిపోయింది. ఈలోపు 'పుష్ప 2' పెట్టా. సరే ఎక్స్‌పీరియన్స్ కావాలని పెట్టేదానికి. పెడితే షెడ్యూల్ చేసి మరి నేను కంటిన్యూ చేసి రాసుకుంటాను అన్నాడు. సో, రాసుకోమన్నా కథ అయిపోయింది. నా దగ్గర పనిచే అందరికి చెప్పాడు. వాళ్ళందరూ చిన్న చిన్న సజెషన్ చెప్పారు. దాన్ని చేసుకొని మళ్ళీ చెప్పాడు. వాళ్ళు చాలా బాగుందన్నారు. ఈ క్రమంలో sukumar గారిని కథ వినమని ఎళ్ళాడు ఈడు. సార్ నేను చెప్పాను కథ వినంటే వింటాను సార్ అన్నాడు. వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ కథ చెప్పు అనంటే, కాదు సార్ నాకు 2 గంటలు కావాలని వీడు 2 రిక్వెస్ట్ చేసినట్టున్నాడు.
అమ్మా!
2 గంటలు అంతసేపు కూర్చోవాలా అన్నట్టున్నాడు. లేదు సార్ 2 గంటలు అయితే నేను చెప్పగలుగుతా. నేను హాఫ్ అన్ అవర్ చెప్పలేను కదా అన్నాడట వీడు.
నిజంగానే హాఫ్ అన్ అవర్‌లో కథ చెప్పడం కష్టం.
చెప్పలేను నేను. నేను చెప్పడం 2 గంటలు అవుద్ది సార్ అది.
అవును.
మీరు ఎట్లాగైనా ఓపికగా వినాలంటే సరే అని చెప్పేసి పిలుచుకున్నాడు. మొత్తం టీమ్ అందరిని కూర్చోబెట్టుకున్నాడు. ఇంటర్వెల్ దాకా అసలు కదలలేదు టీం ఎవరు. వచ్చేసి హగ్ చేసుకొని ముద్దు పెట్టేసుకున్నాడట. బాగా చెప్పావు. 10 నిమిషాలు గ్యాప్ ఇయ్యి సెకండ్ హాఫ్ విన్నాను. సెకండ్ హాఫ్ వినేసి నాకు ఫోన్ చేయి. వాళ్ళు ముద్దులు పెట్టేసుకొని నాకు ఫోన్ చేసాడు. సరే వీడు మామూలుడు కాదు సార్, చాలా గొప్పోడు అవుతాడు వీడు. నేను వీడు హాఫ్ అన్ అవర్ 2 గంటలు ఏం వినాలనుకున్నాను సార్. నాకు ఇంటర్వెల్ అయింది కూడా తెలియదు నాకు. అని చెప్పేసి ఇక ఆయన ఫుల్ ఎక్సైట్‌మెంట్‌తో మాట్లాడాడు. నేను వచ్చి కలుస్తాను నెక్స్ట్ డే వెళ్తే చాలా బాగుంది సార్. వాడిని ఇంకా వానికి ఫ్రీడమ్ ఇచ్చేయండి సార్ మీరు అనేమద్దు.
మరి sukumar రైటింగ్స్ ద్వారా
సెకండ్ సినిమా చేయమంటే మనం ఆల్రెడీ అనౌన్స్ చేసాం కదా!
యెస్.
సో సెకండ్ సినిమా నేను చేసుకుంటానంటే చేసుకోండి సార్ భలే భలే, ఫస్ట్ సినిమా కూడా చేయొచ్చు మీరు కావాలంటే, నాకెందుకు ఈ బర్త్డే అంటే లేదు సార్ నేను సెకండ్ సినిమా చేసుకుంటాను అన్నాడు. సరే మీ ఇష్టం అన్నాను. సో అలా జరిగింది అనమాట. సో మనం ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉన్నాం ఒకటి.
కరెక్ట్ కరెక్ట్.
సో వీళ్ళందరూ చెప్పిన తర్వాత సరే నాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
అంతేగా అంతే.
సరే అప్పటికి కొంతమంది ప్రొడ్యూసర్లు ట్రై చేసాము, ట్రై చేసి మీరు చేసుకోండి అన్నాం కానీ వాళ్ళు ఎస్ నో చెప్పట్లేదు. సో ఎస్ నో చెప్పకపోతే నో అన్నట్టే కదా.
అంతేగా.
Delay it is nothing but Denied అంతే కదా.
denied.
సో మొహమాటంతో నో చెప్పరు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.